Hello అండి, నేను ఈరోజు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి వచ్చేసాను. తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఉందండి. గ్రాండ్ ఓపెనింగ్. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి హ్యాండ్లూమ్స్లో. అండ్ త్రీ జనరేషన్స్ నుంచి వస్తుందండి. చిల్లపల్లి నాగేశ్వరరావు గారు, వాళ్ళ బాబు చిల్లపల్లి శ్రీనివాస్ గారు, అండ్ వాళ్ళ సన్ ఇప్పుడు ప్రెసెంట్ చిల్లపల్లి శ్రీకర్ గారు అనమాట. త్రీ జనరేషన్స్ నుంచి వస్తున్న మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఈ రోజు గ్రాండ్గా ఓపెనింగ్ అండి. తెనాలి ఫ్లైఓవర్ పక్కనే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మంగళగిరి అనగానే హ్యాండ్లూమ్స్ కి పెట్టింది పేరు కదా. ఈ రోజు మన మినిస్టర్ మనోహర్ గారు వచ్చారండి గ్రాండ్ ఓపెనింగ్ కి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్. వచ్చేసేయండి మీరు కూడా.
In audio. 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 In audio.
కన్వర్ట్ చేశారు.
అవును సార్.
అవునా?
అవును సార్.
షాల్గన్ వాడతారా?
షాలు టూ బై టూ.
నువ్వు లాస్ట్ టైం ఇచ్చింది ఇటువంటిదే, ఈ కలంకారీతో చేశాను.
అవును సార్. అవును సార్.
కలంకారీ ఈ బోర్డర్ కన్నా ఆ రోజు ఎందుకో మరి ఇదే నిండుగా ఉండింది.
అవును సార్. అవును.
ఉండిందా బోర్డర్?
ఉంది సార్, అప్పుడు కూడా.
ఉందా? ఓకే, ఇది గుర్తుంది నాకు, ఇది గుర్తుంది.
అవును సార్. ఆ ఫోటో కూడా ఉంది సార్.
అవును, గుర్తుంది నాకు, చాలా బాగా వచ్చింది. గుడ్. సో వీటిలోనే రకరకాలు వచ్చేసాయి అన్నమాట.
రకరకాలు వచ్చాయి సార్ మొత్తం.
ఇది వచ్చేసి డిజిటల్ సార్.
అదే ఓకే ఓకే, కనపడుతుందండి. అయ్యో
ఈఎంఐ
కోఆపరేటివ్ సొసైటీలో చేశారు సార్ మనకి హ్యాండ్
మొత్తం పెన్ కలంకారీ అనేది చేతితో హ్యాండ్తో వేసేది.
ఇదా?
ఇది కాదు, ఇది
అదే ఓవరాల్
పెన్ కలంకారీ అది.
చేత్తో ఏమున్నాయి అవన్నీ చేత్తోటా?
అవన్నీ. అవును సార్. రండి సార్ ఒక్కసారి అయితే
ఇది పెన్ కలంకారీ సార్.
ఏమనంటారండి?
పెన్ కలంకారీ పాలల్లో ఒక ఐదు రోజులు నానబెట్టి అప్పుడు కానీ రంగు పడుతుంది.
పెన్ కలంకారీ మొత్తం అంతా న్యాచురల్ కలర్
Beautiful
మొత్తం మనకి ఏంటంటే
beautiful. No, the choice of colours also is very nice.
యాక్చువల్గా అన్ని కలర్స్ ఒకేసారి వేస్తారు, ఒక కలర్ తర్వాత ఇంకో colour. Each and every colour four days process.
అవునా?
ఒక కలర్ వేసిన తర్వాత మళ్ళీ ఫోర్ డేస్ ఉంచుతారు, మళ్ళీ ఇంకో కలర్ వేస్తారు.
ఎంత ఓపిక రోజు బాగుందండి, చాలా కలర్
స్మెల్ కూడా పాల ఐదు రోజులు పాలల్లో పెడతారు.
స్మెల్ కూడా బాగా ఈ ఇంక్ అనేది డిజాల్వ్ అవ్వదు క్లాత్. న్యాచురల్ కలర్స్ ఇవన్నీ. కెమికల్ కలర్స్ అయితే జనరల్గా వెళ్ళిపోతాయి.
All are hand painted.
అలా హ్యాండ్ మీకు అందుకే కలర్స్ కూడా స్మర్జ్ అయిపోయి ఉంటాయి మొత్తం.
What an effort. నిజంగా మెచ్చుకోవాలి, కష్టపడి చేస్తారు పాపం.
ఇది యాక్చువల్గా శ్రీకాళహస్తి సార్ ఇవి.
ఇవా అంటే కలంకారీ కూడా ఎక్కువగా అక్కడ ఉండేది కదా.
అక్కడ కుటీర పరిశ్రమ అండి. అవును సార్. పెడన కూడా, పెడనేమో బ్లాక్
కాకపోతే ఆ బ్లాక్ ప్రింటింగ్ పెడన ఒకటి,
ప్యాటర్న్ వచ్చేసి ఈ Type sir,
printing.
Block printing.
Block printing ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కాళహస్తి ప్రింట్. కాళహస్తి ప్రింట్ ఏంటంటే న్యాచురల్ కలర్స్ వస్తారు. ఈ న్యాచురల్ కలర్స్ ఏంటంటే మిల్క్ లో కూడా సోక్ చేస్తారు. ఇది ఓన్లీ కరక్కాయ ఒకటే పెడతారు, ఇది మిల్క్ లో కూడా సోక్.
ఇది ఫ్యాబ్రిక్ ఏమో మంగళగిరి తయారు సార్, ప్రింట్ అక్కడే సార్.
మనం ఒకసారి సూర్యాపేట దగ్గర బస్ దగ్గర ఆగాం కదా, వాళ్ళు ఏం చేస్తారు అక్కడ?
అవును సార్. అవును. వాళ్ళు వీవింగ్ అండి మామూలుగా.
అదే వెంకటగిరి, వెంకటగిరి
వెంకటగిరి వీవింగ్, బంగారుపేట అండి మనం.
వెంకటగిరి టైప్
Sir కూడా కుర్రలతో అక్కడ మాట్లాడారు. అది బంగారుపేట అవన్నీ చేనేత తయారండి, హ్యాండ్లూమ్ శారీస్.
శారీస్ వరకు వెళ్తారా?
శారీస్ వరకు సార్.
మేము ఇలాగ ఫ్యూజన్స్ అలా రెడీ చేపిస్తున్నాం సార్. మంగళగిరి కాటన్స్ పట్టు.
New thing you lot market in big cities కదా.
అవును సార్,
అంటే వాళ్ళని కూడా ఆ మూమెంట్ తీసుకురావాలి, కంటెంపరీగా మార్పు తీసుకొచ్చి.
అవును సార్. Sir sir
భలే ఉన్నా. Bless you.
thank you sir, thank you,
I wish you lot more success.
thank you sir. చాలా చాలా thanks.
Lot more success. కొంచెం రండి, కొంచెం ఇటు వచ్చి పాపం మగ్గం వచ్చేది చూడండి పాపం. మంచి ఐడియా,
అవును, మగ్గం వచ్చాడు.
వాళ్ళని ప్రమోట్ చేసే విధంగా.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఇవి
ఇది వచ్చేసి ఇది ప్యాటర్న్ పెయింట్. ఒకసారి ఇది
ఇది పెడన సార్, ఇది మంగళగిరి కాటన్ మీద పెడన సార్. ఇది
ప్యాటర్న్ పెయింట్ తీసిన డిజైన్ ఆ థీమ్ చేసి
ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందని, బడ్జెట్ ఫ్రెండ్లీ సార్ ఇది.
కదా, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ.
అదే two thousand two thousand sir ఇవన్నీ.
self ఇవన్నీ తీసుకొచ్చి కప్పి ఇవన్నీ ఎంత ఉంటాయి?
ఏ సార్
చాలా కప్పుతారు.
అవన్నీ చీప్ సార్, అవన్నీ టూ హండ్రెడ్ ఉంటాయి సార్. యూజ్ అవుద్ది ఇప్పుడు మనం.
ఇవన్నీ పాపం ఒక ఇండస్ట్రీ సేవ్ చేసినట్టు కదా.
అవును సార్, ఇప్పుడు మనకి కూడా జనరల్గా తీసుకెళ్ళి పక్కన పడేస్తాం సార్, ఇంట్లో వాడుకోవటానికి వాటికి.
చాలా బాగుందమ్మా సారీ.
ఇది శారీ, ఇది శారీ ఆల్ ఓవర్ శారీ.
ఇది ఇమీడియట్ గా నాకు ఎందుకు ట్రెడిషనల్.
అవును సార్.
ఇది కూడా శారీ
ఇది శారీ సార్.
కాటన్
కాటన్
దీంట్లో డ్రెస్ టైప్ కూడా ఉంది కదా, ఈ పట్టు తీయం
మళ్ళీ ఇక్కడ
పోచంపల్లి అను మంగళ. అవును, డిజైన్ వచ్చేసి పోచంపల్లి సార్. శారీ మొత్తం మంగళగిరి పట్టు.
ఇది బాగుంది. ఇప్పుడు లైట్ ఎల్లో లొకేషన్ ఇస్తున్నారే ఫ్లాగ్స్, అవి కూడా చాలా బాగుంది
షిగోరి. అవును సార్,
అది ఒకసారి
క్వాలిటీ.
అవును సార్, బాగుంటుంది సార్.
క్వాలిటీ బాగా వచ్చింది, అది
అది కూడా
క్వాలిటీ చాలా బాగా వచ్చింది.
ఇది ప్యూర్లో సార్ ఇది.
అంటే దీనికి మైనం ఈ డిజైన్ ఉంది సార్. ఈ డిజైన్ అనేది మొత్తం అంతా వ్యాక్స్ పెట్టేసేస్తారు.
ఓ
వ్యాక్స్ పెట్టి దాని తర్వాత డై చేస్తారు. డై చేసినప్పుడు ఏంటంటే వ్యాక్స్ లోకి మన కలర్ అనేది చూపట్టు ఇది వచ్చేసి నీడిల్ చూపట్టు. ఇది రాజస్థాన్లో అక్కడ చేపిస్తున్నారు.
లైక్ ఫ్యూజన్ బాగుంది.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్యూజన్స్ సార్.
Thank you అమ్మా, all the best. So I wish I had more time.
రండమ్మా, అందరు రండి.
In audio.
In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio.
ఇప్పుడు కాదు.
In audio. In audio. In audio. In audio. In audio. In audio.
మంగళగిరి పట్టణం అంటేనే చేనేత కేంద్రం. చేనేత పరిశ్రమ ఎప్పుడు పుట్టిందో కానీ మాకు తెలియదు, కానీ మరి అనాది నుంచి కూడా ఈ చేనేత పరిశ్రమ రకరకాలుగా రైతువారీ చీరల దగ్గర నుంచి ప్రారంభమయ్యి ప్రపంచ దేశాలకి షర్టింగుగా రకరకాలైనటువంటి పేర్లతో బట్ట తయారు చేసి చేనేత ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రపంచంలోనే గుర్తింపు ఉన్నటువంటి మంగళగిరి పట్టణంలో చేనేత శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, రైతు వారి చీరలు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి అంటే ఏడున్నర గజాల నుంచి ఎనిమిది గజాల చీరల వరకు కూడా ఇక్కడ తయారవుతూ ఉంటాయి. రకరకాలైనటువంటి పట్టు చీరలు తయారవుతున్నాయి, కాటను పట్టు మిక్సింగ్ చీరలు తయారవుతున్నాయి, జాకార్డు చీరలు తయారవుతున్నాయి. ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇవాళ మంగళగిరి వచ్చి చీరలు అనేక మంది పర్చేజ్ చేస్తా ఉన్నారు. మంగళగిరి బట్ట అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఈనాడు జరుగుతూ ఉంది. అందులో భాగంగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారు అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారు మొట్టమొదటి నుంచి కూడా చేనేత మగ్గాలు నేయించే దగ్గర నుంచి అంటే మరి వీళ్ళ తండ్రి గారు తయారు చేసేవాడు. మేమందరం కూడా ఆ ఒక సమకాలీకులంగా ఆనాడు మగ్గాలు నేయించేవాళ్ళం. ఈనాడు మరి ఇంకా ఇంకా కొత్త రకాలు తయారవుతా ఉన్నాయి. ఇవాళ చేనేతలో యువతరం వచ్చిన తర్వాత కొత్త కొత్త డిజైన్స్ తయారు చేస్తా ఉన్నారు. మంచి గుర్తింపు వచ్చింది. అందులో భాగంగానే ఇవాళ సిఎన్ఆర్ పేరుతో ఒక షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. మంగళగిరికే ఒక గర్వకారణమైనటువంటి ఈ చేనేత మాలు అన్ని ప్రాంతాల వారు కూడా వచ్చి రకరకాలైనటువంటి ఈ డిజైన్స్ అన్ని కూడా చూసుకొని పర్చేజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అన్ని రకాలు ఇక్కడ దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ మాలు దినదినాభివృద్ధి చెందాలని ఇదే రోజు ప్రారంభించాం కాబట్టి మేమందరం కూడా ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. చాలా సంతోషం. బాగా అభివృద్ధి చెందాలని చెప్పి నేను ఈ సందర్భంలో కోరుకుంటా ఉన్నాను.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి
మగ్గం అనేది మా చిన్నతనం నుంచే ఈ యొక్క వృత్తిలో మేము జీవనం సాగించాం. మరి గతంలో నేను చదువుకున్నప్పుడు ఈ మగ్గం గుంటలో కూర్చొని నేత నేర్చుకోవటం జరిగింది. ఈరోజు చిల్లపల్లి శ్రీనివాసరావు గారి షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ షాపు వరండాల్లో ఈ యొక్క మగ్గం సెట్ ఓపెన్ పెడతాం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరి గతంలో మగ్గం నేర్చుకునే టైంలో జ్ఞాపకాలు, మధుర స్మృతులు గుర్తుకొస్తా ఉన్నాయి ఈ సందర్భంగా. మరి ఇదే విధంగా మరి చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క షాపు మరి చక్కగా అభివృద్ధి చెంది మరి కస్టమర్స్ అందరూ కూడా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి షాపులో బట్టలు కొని చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని ఆశీర్వదించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉంటారు.
శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు, చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా, అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా, యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి, నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమకం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. చుట్టమొస్తే పక్క ఇంటికి అప్పు కోసం ఎలతవు, రోగమొస్తే చావుకై ఎదురు చూస్తా ఉంటావు. ఆదుకోగల నాదుడు ఎక్కడ కానరాడు. గంజి బతుకు నీదిరా, గంజిలో మెతుకేదిరా. నేతలెందరో మారిన నీ రాత మారలేదు. ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు. నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.
ఒక చీర మగ్గం మీద తయారై బయటికి రావడానికి పది నుండి పన్నెండు రోజులు పడుతుంది. ఒక చీర తయారీలో ఎంతమంది కార్మికులు కష్టపడుతున్నారో చూశారుగా. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ వృత్తి మీద అభిమానంతో కష్టాన్ని ఇష్టపడుతున్న చేనేత కార్మికుల అంకితభావాన్ని గుర్తిద్దాం. చేనేత వస్త్రాలని ధరించి వారిని ప్రోత్సహిద్దాం. మన నేతన్నని కాపాడుకుందాం. అంతరించిపోతున్న ఈ కళని తెరమరుగు అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. నేతన్నల జీవితంలో వెలుగుని నింపుదాం.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీ భావనా ఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
నమస్కారం అండి. ఈ రోజున మా మంగళగిరి చేనేత కళకి మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి మా బాబు శ్రీకర్ ఆధ్వర్యంలో ఇక్కడ మంగళగిరిలో ఒక చేనేత హబ్ ఏదైతే మహిళలు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళా సాధికారతలో మహిళ దాంట్లో భాగంగా ఉమెన్ ఎంపవర్మెంట్ వారు తయారు చేసిన చీరలు వారి చేతే మార్కెటింగ్ చేసే విధంగా ఒక హబ్ ఏర్పాటు చేసాం మంగళగిరిలో, సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అని. ఎందుకంటే ఇక్కడ ఒక తయారీ చేసిన చేనేత ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో తయారీ ధరలు అంటే ఏదైతే వేబరు కాస్టింగ్ యారను అన్ని కలిపి ఏ రేట్ అయితే అవుతుందో ఆ మార్కెట్ కంటే హోల్సేల్ కంటే కూడా తక్కువ రేటుగా మేము ప్లాన్ చేసి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ యొక్క ప్రారంభం మా పిఎస్సి మెంబర్ మా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మనోహర్ గారి ద్వారా చేతుల మీదుగా ఉదయం ప్రారంభించడం జరిగింది. అంత చాలా విశేషమైన స్పందన వస్తా ఉంది. ఎందుకంటే హోల్సేల్ కంటే కూడా తక్కువ రేట్లలో మేము ఇక్కడ పెడతం జరిగింది. ఎందుకంటే ఉమెన్ ఎవరైతే చేనేత తయారీ చేస్తున్నారో వారితోనే మార్కెటింగ్ చేసే విధంగా పెట్టడం జరిగింది. కాబట్టి చాలా రేట్స్ ఏదైతే డిజిటల్ ప్రింట్స్ కానీ, కలంకారీ కానీ, తర్వాత పెన్ షిబోరి కానీ, న్యూడిల్ షిబోరి కానీ, అలాగే నిజాం బార్డర్, మంగళగిరి చేనేత ప్రింట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా విశేషంగా ఆదరిస్తా ఉన్నారు. అలాగే కస్టమర్లందరూ కూడా దీన్ని వినియోగించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ అందుకు thanks.
మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఓపెనింగ్కి నాదెండ్ల మన మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు వచ్చారండి. అను మన ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు వచ్చారు. మిగతా ఇంకా అతిథులు అజ- మహారాజులు అందరికీ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.